Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం. రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకము. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase, ఆయన హెచ్చవలసి ఉన్నది అనే మాట యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై వచనంలో కనిపిస్తుంది. యోహాను గారు తన శిష్యులతో మాట్లాడుతూ వాళ్ళ మధ్యలో సంభాషణ జరుగుతూ ఉన్నప్పుడు ఆయన అనేకులకు బాప్తీసం ఇస్తూ ఉన్నాడు. ఆయన నా దగ్గర బాప్తీసం తీసుకున్నాడు, ఆయన ఆ పని చేస్తున్నాడని అతని పరిచర్య, ఆయన పరిచర్య వృద్ధి చెందుతుందని నేను సంతోషిస్తున్నాను, నేను అసూయపడడం లేదు. ఆయన ఇప్పటివరకు హెచ్చించబడ్డాడు, ఇంకా కూడా హెచ్చించబడాలి అనే ఉద్దేశంతో ఆయనకి నేను బాప్తీసం ఇచ్చానని నా పరిచర్య డౌన్ అవుతుందని నేనేమి అవమాన భారంతో నేను గురి కావడం లేదు. నేను I'm happy. ఆయన హెచ్చవలసి ఉన్నది. This is the need of this hour. ఇది ఈ సమయం యొక్క అవసరత. ఆయన్ను హెచ్చించాలి. మీరు నేను, గురువుగా నేను, శిష్యులుగా మీరు ఆయన్ను హెచ్చించాలి అనే ఉద్దేశంతో మనం తగ్గాలి. మీరు నేను అందరం తగ్గాలి. నేను తగ్గాలి, నేను తగ్గుతాను. నేను ఒకరోజు వెళ్ళిపోతాను ప్రభు సన్నిధికి, ప్రభుతో పాటు ఉండడానికి వెళ్తాను. మా తండ్రి వృద్ధుడైనప్పటికీ ఆయన పరిచర్యను నేను కొనసాగించలేను. నా పరిచర్య వేరు, ఆయన పరిచర్య వేరు. ప్రభు నన్ను పిలిచిన విధానం వేరు.
కనుక ఆయన నిత్యము ఉండేవాడు. ఆయన చనిపోయినప్పటికీ తిరిగి లేవగలడు. ఆయన పరిచర్య కొనసాగుతుంది. ఆయన పరిచర్య మీలో కొంతమంది కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగ్గాల్సి ఉంది, ఆయన హెచ్చించబడవలసి అవసరం ఉంది. మీ చేత, నా చేత, ఆయన అందరి చేత హెచ్చించబడాలి అనే ఉద్దేశంతో మాట్లాడిన మాటలే he must increase. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, మీకు మరొక పర్యాయం స్వాగతం, ఆహ్వానం పలుకుతున్నాం. కొద్దిసేపు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు నిమిషాలు దేవుని మాటలు వినడానికి, వాటిని గురించి ఆలోచించడానికి, వాటిని అన్వయించుకోవడానికి, వాటి గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించడానికి దేవుడు మీకు అవకాశం ఇస్తున్నాడు. దేవుని వాక్యము బోధించడానికి దేవుని సేవకుడిగా నేను ఇక్కడున్నాను. దైవజనుడిగా దేవుని వాక్యం బోధించడమే నాకున్నటువంటి ప్రాముఖ్యత, లేకపోతే ప్రాముఖ్యమైన ఉద్దేశం. I have no other side business rather than preaching Christ, preaching the word of God. దేవుని వాక్యాన్ని మాత్రమే బోధించడం అనేది నా యొక్క ఉద్దేశం. సమకాలీన సాహిత్యాన్ని తీసుకొని, అంటే ప్రస్తుతపు సమకాలీన సాహిత్యం మాత్రమే కాకుండా, అంతేకాకుండా అప్పటి సాహిత్యం, మొదటి శతాబ్దపు సాహిత్యాన్ని తీసుకొని చెప్పడం నాకు ఇష్టం లేదు. బైబిల్ ఏం చెప్తుందో, కొత్త నిబంధన ఏం చెప్తుందో, లేకపోతే సువార్త కొత్త నిబంధన రచయితలు ఏం చెప్తున్నారో, వారు పరిశుద్ధాత్మ నడిపింపుతో ఏం రాశారో అని చెప్పడం నా ఉద్దేశమే, కానీ నాకు వేరే ఉద్దేశాలు లేవు. ఈ మాటలు చెప్తున్నప్పుడు, దేవుని మాటలు పలుకుతున్నప్పుడు నేను ఆశీర్వదించబడతాను. నేను ఆశీర్వదించబడ్డాను, ఇకను ఆశీర్వదించబడతాను. దేవుని మాటలు పలికేవాళ్ళు అనగా దేవుని మాటలు వినేవాళ్ళు, ఒకరు పలుకుతుండగా వినేవాళ్ళు, దేవుని మాటలు పొందుకొని పలికేవాళ్ళు, వాళ్ళు ధన్యులు. వాళ్ళ ధనపరంగా ఆర్థికంగా కొద్దిగా ఒత్తిడికి లోను కావచ్చు, కానీ వాళ్ళు ధన్యులు. కానీ దేవుని వాక్యం వినేటువంటి మీరు జీవవాక్యాన్ని చేతపట్టుకొని మూర్ఖులైన ఒక్కర జనాంగము మధ్యలో, నేరుగా నడవలేని జనాంగం మధ్యలో నిలబడ్డం అనేది దేవుడు మనకిచ్చిన ధన్యత. జ్యోతుల వలె ప్రకాశిస్తున్నాం. మన వెలుగు కొంతమంది గుర్తిస్తున్నారు, కొంతమంది గుర్తించడం లేదు. కానీ పరలోకం మన గురించి ఇచ్చే సాక్ష్యం మనం వెలిగిపోతున్నామని. ఈ వెలుగుకు కారణం ఏంటని స్వర్గములో నిత్యము ఆరాధన చేసే దూతలు ఆశ్చర్యపడవచ్చు. నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు ఆశ్చర్యపడవచ్చు. సజీవమైన రాళ్లగా ఉన్నటువంటి మనం జీవవాక్యాన్ని చేత పట్టుకున్నాము కనుక మనం మెరుస్తున్నాం, ప్రకాశిస్తున్నాం.
అలనాడు నేల మీద, భూమి మీద, లేకపోతే అడవిలో పడినటువంటి తేనె తాను రుచి చూడడం వల్ల యోనాతాను యొక్క కనులు ప్రకాశించాయి. నీ నా నేత్రములు ప్రకాశించాలంటే, ఆత్మనేత్రాలు ప్రకాశించాలంటే, నీలో నాలో వెలుగు ఉండాలంటే జుంటి తేనె దారల కన్నా శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యాన్ని మనం భుజించాలి, రుచించాలి, ఇతరులకు రుచి చూపించేవారుగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు మాట్లాడాల్సినవి మాట్లాడాల్సినవి ఉన్నాయి, మాట్లాడకూడనివి కూడా ఉన్నాయి. మాట్లాడకూడని వాటిని మాట్లాడడం, మాట్లాడాల్సిన వాటిని మాట్లాడకపోవడం రెండు తప్పే. ఏమంటే అవి, ఏదంటే అది పిచ్చి పిచ్చిగా నోరు నోటికి వచ్చినట్టు మాట్లాడడానికి మనకు అనుమతి లేదు. We are not allowed to speak whatever the things that comes to our mind. We have some limitations. సరసోక్తులైనను పోకిరి మాటలైనను ఇవి ఉచ్చరింపకూడదు. ఇవి పరిశుద్ధులకు తగినవి కాదు. పరిశుద్ధుని ద్వారా పరిశుద్ధులుగా మార్చబడినటువంటి ఆయన కుమారులకు తగినవి కాదు. మీ సంభాషణ ఉప్పు వేసినదిగా, టేస్టీగా, అనగా రుచికరంగా, ఆత్మకు రుచికరంగా, ఆత్మకు ప్రయోజనకరంగా ఉండాలి మీ సంభాషణ. లౌకికమైనటువంటి సంభాషణలాగా మన సంభాషణ ఉండకూడదు. Our conversation should be different. మన సంభాషణకు ప్రతినిధిగా, అదృశ్యమైన శ్రోతగా ఆయన వస్తాడు అనే సంగతి మనం మర్చిపోకూడదు. అటువంటిప్పుడు మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు భయపడక మాట్లాడు. కొరింథీ పట్టణంలో నువ్వు భయపడక మాట్లాడు. నీకేం జరుగుతుందో నేను చూస్తాను, నీ పక్షాన్ని నేనున్నాను, నీకు నేను తోడుగా ఉన్నాను, నేను ఎప్పుడు ఏమి చేయలేరు అని దేవుడు ధైర్యపరుస్తున్నటువంటి సందర్భం. సృష్టికర్త అయిన దేవుడే తన సేవకుడిని ధైర్యపరిచినప్పుడు సేవకుడు ఎంతకాలమైనా ఒకచోట నిలబడగలిగి, ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా నిలబడి, సింహాల గుహంలోనైనా నిలబడి, అగ్నిగుండములోనైనా నిలబడి ఆయన పరిచర్య చేయగలడు. మార్గమును గురించి మాట్లాడినటువంటి అకుల ప్రిస్కిల్ల, దేవుని మార్గం గురించి, ఫండ్ రైజింగ్ మార్గమును గురించి కాదు, ప్రాస్పరిటీ మార్గం గురించి కాదు, దేవుణ్ణి చేరుకోవడానికి దేవుడు మనకు చూపించినటువంటి మార్గం, దేవుని ఏ దేవుని మార్గంలో అయితే ప్రజలు నడవాలో ఆ దేవుని మార్గాన్ని గురించి వాడు విశదపరచి విపులంగా డీటెయిల్డ్గా చెప్పి దేవుని మార్గమును మరీ పూర్తిగా, పూర్తిగాని కూడా కాదు, మరీ పూర్తిగా అపోలోకి విశదపరిచారు. విశదపరచడం ద్వారా అతడు ఒప్పించబడ్డాడు. తాను మరో లెవెల్లోకి వెళ్ళలేకపోయాడు. ఈ లే పీపుల్ వెళ్ళిన లెవెల్లో కూడా నేను వెళ్ళలేకపోయానని భావించాడు స్కాలర్.
దేవుని సన్నిధిలో పండితులు, దేవుని సన్నిధిలో విద్వాంసులు, దేవుని సన్నిధిలో ప్రవీణులు అనబడిన వాళ్ళు, వాళ్ళు ఎంత అజ్ఞానులో ఎంత బలహీనులో తెలుసుకోవచ్చు. లే పీపుల్ని దేవుడు ఎలా వాడుకున్నాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అననీయ అనే వ్యక్తిని తీసుకొని వచ్చేసి కాబోయేటువంటి అపోస్తులుడైనటువంటి కొత్త నిబంధన ప్రాముఖ్య రచయిత అయినటువంటి పౌలు తల మీద చేతులుంచడానికి దేవుడు అననీయాను వాడుకున్నాడు. అననీయాను వాడుకున్న దేవుడు అకుల ప్రిస్కిల్లా లాంటి కామన్ పీపుల్ని వాడుకున్న దేవుడు, నార్మల్ పీపుల్ని వాడుకున్న దేవుడు. నార్మల్ అంటున్నప్పుడు అది నార్మ్ అనేటువంటి మాటలోంచి వచ్చింది. నార్మ్ అంటే చట్టము అని అర్థం, లా అని అర్థం. అనగా నార్మల్ పీపుల్ అంటే చట్ట ప్రకారం వెళ్ళే ప్రజలు అని అర్థం. నార్మల్ పీపుల్ అంటే చీప్ అని కాదు, లో అని కాదు. సరే, దాంట్లో కూడా వెళ్ళలేదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయము మార్గాన్ని గురించి మాట్లాడాలని, రెండోది మర్మముల గురించి మాట్లాడాలని. ఏ మర్మాలు? క్రీస్తుని గురించిన మర్మం. కొత్త నిబంధనలో పది మర్మాల వరకు మర్మాలు అని చెప్పబడినవి పది వరకు ఉన్నాయి. క్రీస్తు రాకడ మర్మం, it's a mystery. మనము ముందుగా నిర్ణయించబడ్డాం, మిస్టరీ. మర్మములని చెప్పబడినవి మాత్రమే కాకుండా మరికొన్ని మర్మాలు కూడా ఉన్నాయి అనే సంగతి మనం మర్చిపోకూడదు. మృతుల పునరుత్థానం ఒక మర్మమే. ఇంకా వేరు వేరు విషయాలు ఉన్నాయి, మనం వాటన్నింటిలోకి వెళ్ళడం లేదు. మూడోది మహిమ కలిగినటువంటి సువార్త, glorious gospel. We should speak. Paul should speak about the way, about the mysteries, about the glorious gospel and about the basic lessons or elementary lessons or first principles. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సెలవీయడని కాదు, ఒకవేళ దేవుడు సెలవిస్తే పునాది మరలా వేయండి, దేవుడు సెలవిస్తే మూలోపదేశాల్లోకి వెళ్ళిపోండి, మళ్ళీ రిమైండ్ చేయండి. పేతురు అదే చెప్పాడు, I'm just reminding you. నేనేదో కొత్త విషయాలు చెప్పడం లేదండి, కొత్త పత్రిక ఏదో పౌలు పత్రికలకు పోటీగా రాస్తున్నానని మీరు అనుకోవద్దు. ఆయన పద్నాలుగు రాశాడు, నేను రెండే రాశాను, that's okay, no problem. పద్నాలుగు రాసినప్పటికీ ఆయన గొప్ప కాదు, నేనే గొప్ప అని కాదు, నేను సీనియర్ కాబట్టి I'm great and he's lower అని అనలేదు. We both are same. Grace has been given to him. అతనికి కృప అనుగ్రహించబడింది, నాకు కృపను అనుగ్రహించబడింది. పరిచర్యలు నానా రకాలుగా ఉన్నాయి. నా పరిచర్య పౌలు పరిచర్య లాంటిది కాదు, పౌలు పరిచర్య నా పరిచర్య, ఎవరి, ఎవరి మినిస్ట్రీ వాళ్ళది డిఫరెంట్ అన్నట్టుగా పేతురు గారు మాట్లాడారు.
మూలోపదేశాలు అంటున్నప్పుడు నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందడం, బాప్తిస్మములను గుర్చిన బోధ, హస్త నిక్షేపణము, మృతుల పునరుత్థానము, న్యాయమైనటువంటి తీర్పు, అనగా పరిశుద్ధాత్ముడు ఏ తీర్పును గురించి ఒప్పింపజేస్తాడో ఆ తీర్పును గురించిన అవగాహన, ఇవి మనల్ని స్థిరపరిచేటువంటి, మనల్ని కట్టడానికి పనికొచ్చేటువంటి పునాది లాంటివి అని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. సరే, మాట్లాడవలసినవి ఏంటో మనం తెలుసుకున్నాం. అసలు మాట్లాడాల్సిన అవసరత ఏంటి? ఒక సేవకుడు మాట్లాడితే, మాట్లాడకపోతే నష్టం ఏంటి? మాట్లాడితే ఏం జరుగుతుంది? మాట్లాడకపోతే ఏంటి? మాట్లాడాల్సినటువంటి అవసరత ఏంటి? What is the need, necessity of speaking? Is it necessary? Yes, it's is necessary. అది అవసరత కాబట్టే దేవుడు చెప్పాడు మాట్లాడమని. నీ ఇష్టం, నువ్వు మాట్లాడతావా మాట్లాడవా? ఏ మాట్లాడతాను, బి మాట్లాడను, అలా ఆప్షన్స్ ఇవ్వలేదు. You should speak, you should speak. ఎవరెవరితో మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి అనే దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించుకోబోతున్నాం ఈ ఎపిసోడ్లో. దేవుని స్తోత్రం. అనగా మన ధ్యానం నిమిత్తమై నిన్న ధ్యానించినటువంటి లేఖన భాగం మూలవాక్యం అనగా అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం, Book of Acts eighteenth chapter verse nine. దేవుని స్తోత్రం.
రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకము.
రాత్రి వేళ దేవుని స్తోత్రం. హల్లెలూయా. You open your mouth. నువ్వు లగేజ్ అంతా సర్దుకున్నావు, అన్ప్యాక్ చేసి you have to stay here, you have to stay here more. ఈ ఇంట్లోనే ఉంటావో లేకపోతే ఇంకొక ఇల్లు చూసుకుంటావో, you have to stay here. One night the Lord spoke to Paul. అనగా ఎవరైతే బాప్తీసం ఇచ్చారో, ఎవరైతే తన పని చేశారో ఆ పని చేసిన వ్యక్తితో ప్రభు మాట్లాడాడు. పని చేసే వాళ్ళతో ఆయన మాట్లాడతాడు, సేవ చేసే వాళ్ళతో ఆయన మాట్లాడతాడు, సోమరిపోతులతో ఆయన మాట్లాడు, శ్రమించేటువంటి తత్వం కలిగిన వారితో ఆయన మాట్లాడుతున్నాడు. He లై he loves hard workers. స్తోత్రం. మనం హార్డ్ వర్కర్స్, హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్ అని ఏదో మనోళ్ళు ఏదో చెప్తున్నారు, దాంట్లోకి వెళ్ళడం లేదు మనం. Lord loves hard workers. రాత్రంతా పనిచేసి అలసిపోయినప్పటికీ కూడా ఉదయకాలంలో మరో రాత్రి ప్రయాణం కోసం సిద్ధపడడానికి వలలు బాగు చేసుకుంటున్న వ్యక్తులను వదిలిపెట్టకుండా I need this type of people, hard working people. అర్ధనగ్నంగా ఉన్నటువంటి వాళ్ళ దేహాలు, ఆ మెరిసిపోతున్నటువంటి వంపులు తిరిగినటువంటి శరీరాన్ని చూసి, ఓహో ఈ శరీరంతో వాళ్ళు పనిచేసి శ్రమిస్తారని కాదు, ఆత్మ సహాయముతో వాళ్ళు ఆత్మలో ఆత్మలను కదిలించే పని చేయడం కోసం వాళ్ళు పిలవాలి. లోక సముద్రంలో ఉన్నటువంటి చేపలను పట్టేటువంటి పని, లోక సముద్రంలోని చేపలను పట్టి యజమానుడు భుజించడానికి తగిన విధంగా తీసుకుపోవడం, లేదు అంటే వాటిని దాచి ఉంచి ఎండబెట్టుకొని దాచి ఉంచడం అనే పని ప్రక్రియ కోసం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు, మాట్లాడాల్సినటువంటి వాటిని గురించి మనం మాట్లాడాల్సిన అవసరత ఏంటి? జకర్యా మాట్లాడలేకపోయాడు కొన్ని రోజులు, అప్పుడేదో నష్టం జరిగిందని కాదు, దేవుడు అనుమతించాడు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు మనం గమనించినట్లయితే,
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు
ఎస్ అతని వాక్యమును అంగీకరించిన వారు, అతడు చేసిన బోధని, అతడు చెప్పిన ఉపదేశాన్ని, అతడు ప్రకటించిన సువార్తను అంగీకరించిన వాళ్ళు, అతను యేసుక్రీస్తును గురించి చెప్పిన మాటలను అంగీకరించిన వారు బాప్తిసం పొందారు.
బాప్తిజము పొందిరి.
ఏం జరిగింది? నలభై రెండో వచనం, వీరు
వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును
అపోస్తుల బోధ, సహవాసంలో, రొట్టె విరచడంలో, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
రొట్టె
అపోస్తుల బోధలో ఉన్నారు. అనగా అపోస్తులు వారితో మాట్లాడుతున్నారు, వాక్యాన్ని బోధిస్తున్నారు, ఉపదేశం చేస్తున్నారు. అనగా మేమేం చేయాలి అని అడిగినప్పుడు మీరు బాప్తిసం పొందాలి. దేవుడు వారి హృదయాలను మండించినప్పుడు, పేతురు ప్రసంగం ద్వారా రగిలించినప్పుడు, వాళ్ళు సిద్ధపడ్డప్పుడు వాళ్ళ స్పందన చూడండి. మేమేం చేయాలని అడిగారు. What shall we do? చెప్పండి, మీరేం చెప్తే అది చేస్తాం. మాకు కలిగిందంతా తెచ్చి మీ పాదాల మీద పెట్టమంటారా? అది కాదు వాళ్ళు అడిగింది. విశ్వాసం ఉంచి బాప్తీసం పొందండి, నీటి బాప్తీసం పొందండి, సంఘంలో సభ్యులుగా చేరండి, దశం భాగాలు ఇవ్వండి. అంటే ఇవి చేయకూడదని కాదు, వాళ్ళతో చెప్పబడిన మాట, ప్రభువునందు విశ్వాసం ఉంచండి, మారు మనసు పొందండి, బాప్తిసం పొందండి. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుంది అనుకుంటారేమో, అప్పుడు పరిశుద్ధాత్మ అను వరమును మీరు పొందుకుంటారు. పరిశుద్ధాత్మ వరాన్ని మీరు పొందుకోవాలి. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొంది, స్తోత్రం, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరాన్ని లేదా పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని మీరు పొందుకుంటారు.
వరహీనులుగా కాదు, వరభరితులుగా మీరు ఉండాలి. వరరాహిత్యములో ఉండకూడదు, వరాన్ని కలిగిన వాళ్ళుగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడాల్సిన అవసరత ఏంటంటే ఒక సహవాసం కోసం, సహవాసం కలిగి ఉండడం కోసం మాట్లాడాలి. సేవకుడు మాట్లాడితేనే, పిలిస్తేనే, ఆహ్వానిస్తేనే, అందరినీ పిలవమని కాదు. తను సువార్త చెప్పి తను ప్రభువులో నడిపించాలి. ఇక వచ్చే ఆదివారం నుంచి మన చర్చికి రండి, మన చర్చ్ ఇక్కడ దగ్గరలో ఉంది, పలాని వీధిలో ఉంది, పలాని చోటు ఉంది, పక్కన చర్చ ఒకసారి మా చర్చికి వచ్చి చూడమని కాదు. స్తోత్రం. మనం సువార్త ప్రకటించిన వాళ్ళని ఇంకా ఆత్మీయంగా ఎదగడానికి రండి, come to church on Sundays అని వాళ్ళని ఇన్వైట్. సహవాసము కలిగించడం కోసం, సహవాసం కలిగి ఉండడం కోసం మనం మాట్లాడాలి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచనం.
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
అప్పుడు వారు భాషలతో, ఆ రోజు ఫస్ట్ సారి వాళ్ళు అటువంటి ఎక్స్పీరియన్స్ గురి కావడం, వాళ్ళ జీవితంలో అది కంటిన్యూ అయినట్టుగా, అయితే ఎఫెసీ సంఘంలో అది కంటిన్యూ అయినొచ్చు అయినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఏం జరిగింది అక్కడ? ఒకటో వచనంలో పౌలు పై ప్రదేశములో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, వాళ్ళని చూడంగానే ఏదో అనిపిస్తుంది, పరిశుద్ధాత్మ అనుభవం లేని శిష్యులాగా కనిపిస్తుంది. స్తోత్రం. అందుకనే వాళ్ళని అడిగాడు, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారా? పరిశుద్ధాత్మ అనుభవం పొందుకున్నారా? పరిశుద్ధాత్మ నింపుదల పొందుకున్నారా? Are you filled with Holy Spirit? పరిశుద్ధాత్మను రిసీవ్ చేసుకున్నారా? రక్షణ పొందారని చెప్తున్నారు, కానీ పరిశుద్ధాత్మను పొందారా అని ప్రశ్నించడం ద్వారా, ఈ మాట ద్వారా చూడండి, శక్తి అనుభవం కలిగింది. వాళ్ళు శక్తిని పొందుకున్న అనుభవంలో కలిగింది. పౌలును కలుసుకోవడానికి ముందు వాళ్ళకి పరిశుద్ధాత్మ అనుభవం లేదు. పౌలును కలుసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అనుభవం ఏర్పడింది. పౌలును కలుసుకోవడం వల్ల జరిగిన కార్యం కాదు, దేవుడు ఆ సందర్భాన్ని అలా ఏర్పాటు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. అనగా మనము మాట్లాడితే, సేవకుడు మాట్లాడితే, సేవకుడు మౌనంగా ఉండకుండా నిష్క్రమించక మాట్లాడితే సహవాసపు అనుభవం కలుగుతుంది, శక్తి పొందుకునేటువంటి అనుభవం కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి వ్యక్తికి శక్తి అవసరం, పైనుండి శక్తి అవసరం, పరలోకపు శక్తి అవసరం. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఆత్మ యొక్క ప్రథమ ఫలము
ఆత్మ యొక్క ప్రథమ ఫలములు పొందిన మనము
దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు
మన దేహము యొక్క ఈ మట్టి దోహం దేహము యొక్క మరణమునకు లోనుగు శరీరం నుండి మనకు విమోచన కొరకు, అనగా దేహ విమోచన కొరకు, for the redemption of our bodies we are waiting, కనిపెట్టుకొని ఉన్నాము.
కనిపెట్టి
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనంలో మనం గమనిస్తే,
కనుక ఏ కృపావరమునందును
ఏ కృపావరమునందు, ఏ గిఫ్ట్ ఆఫ్ గ్రేస్ నందు, ఏ పరిశుద్ధాత్మ వరమునందు లోపము లేక,
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు.
స్తోత్రం, మీరు ఎదురు చూస్తున్నారండి. ఆత్మ యొక్క ప్రథమ ఫలములు పొందిన మనం, రోమా ఎనిమిది ఇరవై మూడు, మొదటి కొరింథీ ఒకటి ఏడు మనం కలిపి చదివితే మనకు అర్థమయ్యే విషయము, ఫల ఫల వర అనుభవం, కలవర అనుభవం కాదు, ఫలవర అనుభవం. ఫలములతో కూడుకున్న అనుభవము, వరములతో కూడుకున్నటువంటి అనుభవము ఉన్నట్లయితే, స్తోత్రం, హల్లెలూయా. కాదా? వర అనుభవం మాత్రమే కాదు, ఫల అనుభవం, ఫలవర అనుభవం. ఫలముల వరముల అనుభవం లేకుండా కలవర అనుభవం ఉండడం విచిత్రమైన విషయం. స్తోత్రం. అనగా మాట్లాడవలసిన అవసరం ఎందుకో తెలుసా? స్వర్గ స్వభావపు అనుభవం కలిగి ఉండడానికి. హలో, మీరు పరిశుద్ధాత్మను పొందారా అని అడగకపోతే నష్టమేంటి? అడగడం వల్ల వచ్చే నష్టం లేదు, అడగకపోయితే నష్టపోయిండేవాళ్ళు. అడిగాడు కాబట్టి లాభం వచ్చింది. అవును సార్, మాకు తెలియదు సార్. తెలుసుకోవాలనుకుంటున్నారా? పొందుకోవాలనుకుంటున్నారా? ఆయన ఎక్కడో పర పరలోకంలో ఉన్నట్టుగా చూడకుండా ఆయన నాలో ఉన్నాడు, మీలో ఉండగలడు, ఇక్కడ కూర్చున్నా లేకపోతే ఇక్కడున్న వారందరిలో ఆయన ఉండగలడు. స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడాల్సినట్టు అవసరత ఏంటి అని దాని గురించి ఆలోచిస్తున్నాం. సహవాసపు అనుభవం కలగడానికి మాట్లాడాలని, శక్తిని పొందుకునే అనుభవం కలగడం కోసం మాట్లాడాలని, స్వర్గ స్వభావము కలిగి ఉండడం నిమిత్తమై ప్రార్థన చేయాలని, లేకపోతే మాట్లాడాలని. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండో వచనం, మనకందరికీ తెలిసిన మాటే, పోయిన ఎపిసోడ్లో కూడా మనం మాట్లాడుకున్నాం.
కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా
కాలాన్ని బట్టి చూస్తే అంటే మీరు విశ్వాసులుగా మారారు, ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలైంది, దీన్ని బట్టి చూస్తే, ఆ గడిచిన కాలముతో పోల్చి చూస్తే మీ యొక్క అభివృద్ధిని నేను ఏదైనా కొలిచి చూడాలనుకుంటే చూస్తే, కాలమును బట్టి చూస్తే బోధకులుగా ఉండవలసిన మీరు పాస్టర్స్గా, దైవజనులుగా, సువార్థికులుగా ఉండాల్సిన మీరు సంఘం మొత్తం సువార్థికులుగా మారాలి, ప్రవక్తలుగా మారాలని మోషే కోరాడు. సువార్థికులుగా మారాలి. సమయముందును అసమయముందును సువార్త ప్రకటించాలి. సేవానుభవం చివరిదిగా సేవానుభవాన్ని కలిగించడానికి సేవకుడు మాట్లాడాలి. దేవునితో మాట్లాడడం గురించి కాదండి. నా కుమారుడా నువ్వు నాతో మాట్లాడము ప్రతిరోజు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. భయపడక మాట్లాడము. నువ్వు అధికారులతో మాట్లాడేంత భయపడుతున్నావు. ఎవరు ఏ గ్రీసు దేశంతో మాట్లాడి వాడిపోయి రాజు చేరుస్తాడేమో, లేకపోతే అకే అధిపతి చెప్తాడేమో, ఏ యూదుని చెప్తే వాళ్ళ సమాజ మందిరానికి తెలియజేస్తారు, ఎందుకు ఈ తలనొప్పులు అన్నట్టుగా. స్వర్గ స్వభావ అనుభవం, ఫల వర అనుభవం కలిగి ఉండడం కోసం సేవానుభవం మనకు కావాలి. సేవలో శ్రమ ఉంది. సేవించేటువంటి కాలాన్ని బట్టి బో మనం విశ్వాసులుగా మాత్రమే కాకుండా విశ్వాసి స్థాయిలోంచి మనం ఎదిగేవారుగా ఉండాలి. చాలామంది ఎప్పుడు ఒకే లెవెల్లో ఉంటారు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంటారు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఎందుకు మాట్లాడలేదు, why we have to speak. సహవాసపు అనుభవం కలిగి ఉండడానికి, శక్తి అనుభవం కలిగి ఉండడానికి, స్వర్గ స్వభావం కలిగి ఉండడానికి, అనగా పెంపొందించుకోవడానికి, to improve the characteristic, heavenly characteristics, అనగా ఫల వర అనుభవం కలిగి ఉండడానికి. స్తోత్రం. విశ్వాసులారా, విశ్వాసులాగే ఉండిపోతాం అనుకుంటున్నారా? తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టుగా విశ్వాసి ముదిరి సేవకుడు కావాలి. విశ్వాసి దాని కొరకే పిలువబడ్డాడు, ఈ విషయాన్ని మర్చిపోతున్నాడు. కాబట్టి మాట్లాడాల్సినటువంటి నాలుగు అవసరతలు, why we have to speak అనే దాని గురించి మాట్లాడుకుందాం. స్తోత్రం. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయాలు మాట్లాడుతూ, ఎదుట వాళ్ళకి కొన్ని అనుభవాలు కలుగునట్లుగా మాట్లాడుతూ, పలానైనా అనుభవజ్ఞుడండి, ఆయన అనుభవంలోంచి కొన్ని విషయాలు మాతో పంచుకున్నాడు, ఇది మాకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని చెప్పగలుగునట్లుగా మాట్లాడాల్సినటువంటి అవసరతను గుర్తించి ప్రభు పక్షాన ప్రభు బిడ్డలతో మాట్లాడడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.